Breaking news. ఏపీలో వైసీపీ నేతల ఇంటిపై జరుగుతున్న దాడి నేపథ్యంలో పార్లమెంట్లో ఎంపీలు నిరసన చేపట్టారు. ఏపీ మొత్తం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలు విఘాతం కలుగుతూ ఉన్నాయని, ఆ ఏపీ మొత్తం బీహార్లా మారిపోతుందని చెప్పేసి వారు ఆరోపణలు చేస్తూ వారైతే నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇక ఏపీలో ఒక రకంగా చెప్పాలంటే ఏపీలో రాష్ట్రపతి పాలన తీసుకురావాలి, అలా అయితేనే ఏపీలో శాంతి భద్రతలకు భంగం వాటిల్లకుండా ఉంటుంది. అక్కడ ప్రజలు అలాగే ఇతర వ్యాపారస్తులు కానీ వైసీపీ నేతలు కానీ వారు తమ తమ పనులు చేసుకోవాలంటే రాష్ట్రపతి పాలనకు ఒక్కటే శరణ్యం అన్నట్లుగా వారు నిరసన వ్యక్తం చేశారు పార్లమెంటు ఎదుట. మొత్తానికి ఆ ఎంపీ అవినాష్ రెడ్డి అలాగే మిథున్ రెడ్డి, ఇతర ఎంపీలు కూడా అంటే వారితో పాటు తనుజరాణి అలాగే గురుమూర్తి, మద్దిల గురుమూర్తి, మొత్తం నలుగురు ఎంపీలు ఈరోజు పార్లమెంట్ ఎదుట నిరసన కార్యక్రమం అనేది నిర్వహించారు. మొత్తానికి ఏపీలో జరుగుతున్న ఈ అరాచక పాలనను, అరాచక ప్రభుత్వాన్ని ఎండగట్టాలని దీనికి సంబంధించి ప్రతి అంశాలను ఆధారాలతో సహా కేంద్రానికి సమర్పిస్తామని చెప్పేసి వారు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మనం చూస్తూనే ఉన్నాము. అలాగే వైసీపీ నేతలు జోగి రమేష్ అలాగే అంబటి రాంబాబు వీరి ఇళ్లపైన దాడి జరిగిన నేపథ్యంలోనే ఈ నిరసన కార్యక్రమం అనేది చేపట్టారు. మొత్తానికి ఏపీలో ఇప్పుడు రాజకీయాలు రణరంగంగా మారిపోయాయి. టీడీపీ కార్యకర్తలు, టీడీపీ శ్రేణులే ఈ దాడిలో పాల్గొన్నారు అని చెప్పేసి వారైతే బహిరంగంగానే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్లను, దానికి సంబంధించిన ఇతర ఆధారాలను కేంద్రానికి సమర్పించి ఇక కేంద్రం దగ్గరే తమకు న్యాయం కోరుతామని చెప్పేసి ఈ ఎంపీలు అయితే వారి అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఢిల్లీలోని పార్లమెంటు వేదికగా, పార్లమెంటు బయట ఈ నిరసన కార్యక్రమానికి వైసీపీ ఎంపీలు అయితే పూనుకున్నారు. పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ అరాచక వ్యక్తుల యొక్క అలాగే అరాచక సమూహాల యొక్క దాడులకు సంబంధించిన విజువల్స్, అరాచక వ్యక్తులకు సంబంధించిన మొత్తం అక్కడున్న దాని మీడియా ఆధారాలను కేంద్రానికి సమర్పించి న్యాయం కోరుతామని చెప్పేసి అక్కడ ఎంపీలు అయితే చెబుతా ఉన్నారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు రాజకీయాలు అనేది చాలా కీలకంగా మలుపు తిరుగుతూ ఉన్నాయి. అవి దాడుల వైపు తిరుగుతూ ఉన్నాయి. అవి ఒక రకంగా చెప్పాలంటే లా అండ్ ఆర్డర్ను దెబ్బతీసేలా ఉన్నాయని చెప్పేసి వైసీపీ ఎంపీలు అయితే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. నిజానికి ఏపీలో పరిస్థితి అయితే కాస్త గందరగోళంగానే ఉన్నది. వైసీపీ నేతలు అంటే అంబటి రాంబాబు గారు ఆయన అసహనంతో లేదంటే కోపంతో తెలియదు కానీ ఆయన నోరు జారడం, ఆయన నోరు జారిన తర్వాత ఆయన మీద కేసులు కట్టడము, కేసులు కట్టిన తర్వాత టీడీపీ కార్యకర్తలు, టీడీపీ శ్రేణులు ఆయన ఇంటిపైన దాడి చేయడము, ఆయన కారును, ఫర్నిచర్ను, బైక్లను దానికి సంబంధించి మొత్తాన్ని అయితే చాలా చిందరవందరం చేశారు. ఆ తర్వాత జోగి రమేష్ విషయంలో కూడా అలాగే అంటే పెట్రో బాంబులతో కూడా అతని ఇంటిపైన నిప్పు పెట్టి మరీ ఆ దాడికి ప్రయత్నించారు. అయితే దీనికి సంబంధించి మొత్తం 20 మందిని కూడా అదుపులోకి తీసుకొని 11 మందిని అరెస్టు కూడా చేసినట్లయితే తెలుస్తూ ఉన్నది. అయితే వారిని ఆ బెయిల్ పైన కూడా విడుదల చేసినట్టు ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. అంటే ఆ బెయిల్ ఇప్పించింది కూడా టీడీపీ నాయకులే, ఎందుకంటే వాళ్ళు టీడీపీ కార్యకర్తలు, టీడీపీ శ్రేణులు కాబట్టి వారి కార్యకర్తలను, శ్రేణులను వారే పురిగొల్పి అరెస్టు చేయించి మరొకసారి బెయిల్ ఇప్పించి బయటకు తీసుకొచ్చారని చెప్పేసి వైసీపీ నేతలు అయితే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏపీ అసలు బీహార్ రాష్ట్రాన్ని తలపిస్తుందని, అక్కడ క్రైమ్ రేట్ పెరిగిపోతుందని, లా అండ్ ఆర్డర్ దెబ్బతింటుందని, అక్కడ హోమ్ మినిస్టర్ ఏం చేస్తూ ఉన్నారని చెప్పేసి అటు హోంశాఖను అలాగే సీఎంను, డిప్యూటీ సీఎంను కూడా ట్యాగ్ చేస్తూ వారు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెడతా ఉన్నారు. ఏపీ ఇలాగే కొనసాగితే ఏపీలో ఇక అభివృద్ధిలో వెనకబడిపోయి ఇలాంటి ఒక అరాచకత్వంలో, ఇలాంటి క్రైమ్ రేట్లో ఏపీ ముందంజలో వెళ్ళబోతుందని చెప్పేసి వారైతే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ సైతం పరామర్శ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టనున్నారు. మరి ఆయన పరామర్శ కార్యక్రమానికి ఆ గుంటూరు జిల్లాలకి అలాగే కృష్ణా జిల్లాకి వారు వస్తే ఇక ఎలాంటి పరిస్థితి అంటే అక్కడున్న వైసీపీ కార్యకర్తలు కావచ్చు, శ్రేణులు కావచ్చు, వారిలో ఒక ఉద్రేకత పెరిగే అవకాశం ఉంటుంది. మరి అక్కడ శాంతి భద్రతలకు అలాగే ల్యాండ్ ఆర్డర్కు సమస్య కూడా తలెత్తే అవకాశం ఉంటుందని విశ్లేషకులు సైతం భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో మనం చూసాము, బంగారుపాలెంకు ఆయన పరామర్శించడానికి వెళ్ళినా ఎక్కడికి అంటే జగన్ గారు కాలు బయటపెట్టి ఎక్కడికి వెళ్ళినా తండోపతండాలుగా వారి అభిమానులు, కార్యకర్తలు వస్తూ ఉంటారు. మరి వారిని కంట్రోల్ చేయడం పోలీసుల భద్రతా వ్యవస్థ తరం కాదు కాబట్టి ఇలాంటి, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ హయాంలో వారు కీలక మంత్రులుగా పనిచేశారు అంబటి రాంబాబు. మరి అలాంటి నేపథ్యంలో ఆయన పైన జరిగిన ఈ దాడి నేపథ్యంలో వైఎస్ జగన్ గారు నేరుగా వచ్చి పరామర్శిస్తున్నారంటే నిజంగా అక్కడ పరిస్థితి అదుపులోకి లేనంతగా ఉండబోతుంది. మరి దానికి ఈ ప్రభుత్వం కూడా ఆంక్షలు విధించే అవకాశం ఉంటుందని విశ్లేషకులు సైతం చెబుతా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే మొత్తం ఈ వ్యవహారం మొత్తం ఇప్పుడు కేంద్రం చూసేలా, దేశం మొత్తం చూసేలా ఎంపీలు నిరసన కార్యక్రమాలు చేయడం అనేది ఇప్పుడు అందరిలో ఒక రకమైన ఆసక్తిని రేపుతా ఉన్నది. చూడాలి మరి ఏపీలో నిజంగానే ఆ ఏపీ పరిస్థితి పైన వారు మాట్లాడుతున్నట్టు ఏపీ అనేది మరొక బీహార్ అవుతుంది, అక్కడ శాంతి భద్రతలు లేవని చెప్పేసి వారు ఆరోపణలు చేస్తున్నట్టుగానే నిజంగా అక్కడ పరిస్థితులు ఉన్నాయా అనేది కొంతమంది విశ్లేషకులు అయితే తమ తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వైసీపీ హయాంలో కూడా ఇలాంటి ఘటనలు బోలెడు జరిగాయి కాబట్టి ఇది కొత్త ఏం కాదన్నట్లుగా చాలామంది కొట్టిపడేస్తూ ఉన్నారు. కానీ ఏదేమైనప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీని లేవనీయకుండా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన కక్షాపూరితమైన ఈ దాడులు చేస్తూ ఉన్నారని చెప్పేసి వీరైతే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. చూడాలి మరి జగన్ పరామర్శ నేపథ్యంలో జగన్ పరామర్శను హైలైట్ చేస్తూ అలాగే ఏపీలో జరుగుతున్న ఈ ఘటనలపైన వారు ఆరోపిస్తూ నిరసన కార్యక్రమాన్ని అయితే చేపట్టారు. మరి దానిపైన కేంద్రం ఏదైనా స్పందిస్తుందా, కేంద్ర ప్రభుత్వం అలాగే కేంద్ర హోంశాఖ ఏదైనా స్పందిస్తుందన్నది వేచి చూడాలి.